Hi sisters, welcome back to our channel Shailu computer embroidering work. Present ఈ కాంబో అండి, ఎంత మంచి రెస్పాన్స్ అండి. కంటిన్యూగా వర్క్ అవుతూనే ఉంది, కంటిన్యూగా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి అండ్ డిస్పాచ్ చేస్తూనే ఉన్నామండి. చాలా బాగుంది sister. Sari plus work blouse వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఉంది. షిప్పింగ్ అయితే ఫ్రీ సిస్టర్. విడిగా శారీ అయితేనేమో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండ్ విడిగా శారీ విడిగా బ్లౌజ్ అయితేనేమో seven hundred rupees. Two combo sari plus work blouse combo తీసుకుంటే just twelve hundred rupees, shipping అయితే ఫ్రీ సిస్టర్. అస్సలు మిస్ చేసుకోకండి, ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంది. ఆన్లైన్ ట్రెండింగ్ అండి. మంచి పోచంపల్లి డిజైన్, సాఫ్ట్ పట్టు శారీ అంటారు. చాలా చాలా బాగుంది design sister. And fast fast book చేసుకోండి, లేట్ చేయకండి సిస్టర్. శారీస్ అయితే లిమిటెడ్ ఉంది, దగ్గర పడ్డాయి. అండ్ ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, షిప్పింగ్ అయితే ఫ్రీనే ఉంది. సాఫ్ట్ పట్టు శారీ మంచి రెస్పాన్స్ ఉంది నాకైతే. చాలా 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 ఎన్ని దగ్గర దగ్గర వెయ్యి శారీస్ దగ్గరకు వస్తుందండి ఇది సేల్ చేయడం. అంత మంచి రెస్పాన్స్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? Thank you.